కేవలం పవన్ కళ్యాణ్ తన సినిమాలు వదిలేసి వచ్చాడంటే అతను కొంత నిజాయితీపరుడని చెప్పుకోవాలి.
అదే ఇది ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తుంది. దాన్ని కొంచెం సరి చేసుకుంటే ఈ ప్రభుత్వానికి ఇంకా బాగుంటుందని మేము చెప్తున్నాం.
ఒక విధంగా పనిచేసామంటే రోడ్లు వేస్తున్నారు, అన్నీ వేస్తున్నారు, కాదని అంటారు. ఆ గవర్నమెంట్ వేసింది, ఈ గవర్నమెంట్ ఇంకా ఎక్కువ చేస్తుంది మాకు. ఎందుకంటే మాకు
తల్లికి వందనం జగన్ గారు ఒకరికి వేసేవారండి. నాకు ఇద్దరు పిల్లలండి, ఇద్దరికి వచ్చింది 26 ఏళ్ళు వచ్చినాయండి.
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అవడం, మా బత్తుల బలరామకృష్ణ గారు మా జనసేన ఎమ్మెల్యే గారు అవడం అనేది మాకు చాలా అదృష్టం అండి. ఎందుకంటే అండి మన గాడాల నుంచి కనెక్టింగ్ రోడ్స్ అండి.
ఇదివరకు గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్ చాలా బాగుందండి.
2 కోట్లు శాంక్షన్ చేశారండి అర్జెంటుగా మాకు.
Welcome to QTV. నేను మీ మధురిమ. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా పదవిలోకి వచ్చిన తర్వాత అసలు కోరుకొండ మండలం గాడాల అనే గ్రామంలోని డెవలప్మెంట్స్ ఎంతవరకు జరిగినాయి, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే అసలు గత ప్రభుత్వంలో ఇక్కడ రైతులకు ఎలాంటి ఫెసిలిటీస్ లేవు, రోడ్లకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మనం తెలుసుకున్నాము. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పూర్తయింది. ఈ నేపథ్యంలో ఇక్కడ డెవలప్మెంట్స్ ఎలా జరిగినాయి అనేది ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం రండి. మీ పేరండి?
నా పేరు వేముల సత్యరాజ్ అండి. మాది రాజానగరం నియోజకవర్గం, కోరుకొండ మండలం. పవన్ కళ్యాణ్ గారు మొత్తం కూటమి ప్రభుత్వం అంతా ఒక దారిలో వెళ్తున్నారు. ఇప్పుడు అభివృద్ధి పనులు అన్నవి సజావుగానే సాగుతున్నాయి. ఈ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తానన్నారు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో సిలిండర్ పడ్డాయి ఉన్నాయి, 2 సిలిండర్లు పడ్డాయి ఉన్నాయి. ఇప్పుడు ఈ అదే కాకుండా గత ప్రభుత్వం కరెంటు బిల్లులు 300 దాటిన వాళ్ళకి వేయటం లేదు. అదే ఇది ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తుంది. దాన్ని కొంచెం సరి చేసుకుంటే ఈ ప్రభుత్వానికి ఇంకా బాగుంటుందని మేము చెప్తున్నాం. ఈ గ్యాస్ సిలిండర్లు అనగా, ఈ తల్లికి వందనం అనగా, తల్లికి వందనం అన్నది చాలా రెస్పాన్స్ వస్తుంది బాగాను. అది కూడా కొంతమందికి పడలేదు, అవి కూడా కొంచెం సరి చేస్తున్నారు. ఈ గవర్నమెంట్ అన్ని విధాలుగా కొంచెం బాగానే వెళ్తుంది. కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటూ రావాలి. ఇంకా అప్పులలో ఉంది కాబట్టి చేయలేకపోతున్నారు. ఈ అన్నీ కూడా కొంచెం సరి చేసుకుంటూ వచ్చి ఈ 300 యూనిట్లు అన్నది కొంచెం ఈ గవర్నమెంట్ ఆలోచిస్తే ఇంకా బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి.
మీ ప్రాంతంలో డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి అసలు? రోడ్లు కానీ?
మా ప్రాంతంలో డెవలప్మెంట్లు అన్నది రోడ్లు అన్నీ ఇప్పుడే శాంక్షన్ అయినాయి, వేస్తున్నారండి. ఈ డ్రైనేజ్ వ్యవస్థ కొంచెం చూడాలి. ఈ రోడ్లు అన్నది కూడా చేస్తున్నారు.
మీ పేరండి?
ప్రకాశరావు అమ్మ.
ప్రకాష్ రావు. మీ ప్రాంతంలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ప్రాంతంలో డెవలప్మెంట్స్ అసలు ఎలా జరిగాయి?
అన్నీ బాగానే ఉన్నాయమ్మా. అయ్యో ఇప్పుడు కరెంట్ బిల్లు అంటున్నారు చూడు, అవి ఈ దొరక టైప్లోనే ఇప్పుడు చేస్తున్నారు. అవి తగ్గితే కొంచెం బాగుంటుంది, ఇంకా బాగా చెప్పుకుంటారు.
మీకు పెన్షన్లు అయ్యి పడుతున్నాయా?
పెన్షన్లు అవి కరెక్ట్గా పడట్లేదమ్మా.
మీ ప్రాంతంలో తల్లికి వందనం అవన్నీ బాగానే ఉన్నాయి?
వందనం తల్లికి వందనం పడింది, అందరికీ బాగా పడ్డాయి. కొన్ని ఆగిపోయినా అవి కూడా తగ్గిస్తే ఇంకా బాగుంటుంది.
రోడ్లు అవి బాగానే ఉన్నాయా?
రోడ్లన్నీ బాగానే ఉన్నాయి.
చేస్తున్నారు, ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నారు అని
ఇంకా చేస్తున్నారమ్మా, బాగానే ఉంది.
బాగానే ఉందా అంతా ప్రభుత్వం?
ప్రభుత్వం వస్తే చాలా బాగుంది.
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ప్రాంతంలో డెవలప్మెంట్స్ అసలు ఎలా ఉన్నాయండి?
1 ఇయర్ అయిందమ్మా, ఇంకా కొంచెం చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు వాళ్ళు కొంచెం మాకు కృషి చేస్తున్నారు. మా ఊళ్ళో జనం జనసేన తరపున మనుషులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం చేస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు కూడా జనసేన కాబట్టి కొంతవరకు వర్క్ బాగానే చేస్తున్నారు. కానీ గవర్నమెంట్, పాత గవర్నమెంట్ చేసిన తప్పులు వీళ్ళు సరిచేయడంలో తప్పుగా ఉన్నది. కొన్ని కొన్ని నియమాల వల్ల కొంతమందికి అమాయకులకి అమ్మఒడి అంటే తల్లికి వందనం గట్టా రావట్లేదు. అది కొంచెం ఏంటంటే వాళ్ళకి అమాయకత్వంలో కొంతమందికి ఇబ్బందులు వస్తున్నాయి. ఆ ఇబ్బందులు సరిచేయాలి. భూములు ఎక్కువ తక్కువలో పడ్డాయి, అవి దాన్ని సరిచేయాలి. ఎల్పి నెంబర్లు తప్పిచ్చారు. పాత వాటిని వాళ్ళు తప్పు చేశారు, అదే తప్పుని వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు అధికారులు. అది కొంచెం అధికారుల మీద దృష్టి పెట్టి గవర్నమెంట్ సరిచేస్తే మంచిది. ఈ సరిచేయడం అన్నది క్షేత్రస్థాయిలో అంటే గ్రామ స్థాయిలో ఉండాలి, అంతేగాని ఎక్కడో చేసేసిన 10 మంది కంటే తప్పు. మొత్తం అంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే క్లారిటీ కావాలి మనకి. ఒక విధంగా పని చేసామంటే రోడ్లు వేస్తున్నారు, అన్నీ వేస్తున్నారు, కాదని అంటారు. ఆ గవర్నమెంట్ వేసింది, ఈ గవర్నమెంట్ ఇంకా ఎక్కువ చేస్తుంది మాకు. ఎందుకంటే మాకు ఈ జనసేన గవర్నమెంట్ కదా కాబట్టి, మీరు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కాబట్టి చేయొచ్చు, దానికి మనం కాదనలేదు. కానీ కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల చేయకపోతే దాన్ని మనం కాదంటా కాదు. కానీ రైతు వారి సమస్యలు మటుకు ఏదో చేసేస్తున్నాం, ఇచ్చేస్తున్నాం, పింఛన్లు ఇచ్చేస్తున్నాం అని కాదు. దాన్ని ఎవరో మా అమాయకులు ఎవరికి మంచి వాళ్ళకి వస్తున్నాయి లేదా, లేకపోతే ఏది మన చూడండి, మన వికలాంగ పెన్షన్లు ఉన్నాయి చూడు, అందులో చాలా మంది కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. కొంతమందికి అన్ని అర్హతలు ఉన్నా వాళ్ళకి రావట్లేదు. కొంతమంది ఏమో దొంగసాటుగా రాయించుకున్న వాళ్ళు, ఆ గవర్నమెంట్లో రాయించుకున్న వాళ్ళకి ఇప్పుడు పింఛన్లు వస్తున్నాయి, 6,000 ఇస్తున్నారు. కాబట్టి అలాంటి ఏదైనా సరి చేయాలి. ముందు ఏంటంటే గవర్నమెంట్ ఆ లెక్కలు సరి చేయాలి. అది సరి చేయాలి. సరి చేయాలంటే వాళ్ళు చేయాలి, మనం కాదు. గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh చేయాలి. గవర్నమెంట్ వచ్చింది కూడా మారింది. కొన్ని కొన్ని చేయలేదంటే మనం కొంత టైం ఇవ్వాలమ్మా. ఈ టైం ఇవ్వకుండా మనం చేయడం అంటే తప్పు. అది ఓ సంవత్సరం అయింది కదా, ఇప్పుడు చేస్తారు ఒకటి ఒకటి. ఇప్పుడు పింఛన్లు ఇచ్చారు, రేపేమో రైతు భరోసా ఇస్తానంటున్నారు, ఎప్పుడు ఇస్తారో తెలీదు, కానీ ఇస్తారు. ఎప్పుడు ఇస్తారన్నా తెలియదు. కానీ మనకి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇయే ఇబ్బందులు, రైతు వారి ఇబ్బందులు అవి ఉన్నాయండి.
ఏ అధికార పార్టీ కూడా సాధించలేనటువంటి 100% స్ట్రైక్ రేట్ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చారు.
ఛానల్
అయితే దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయనకి ఒకటి మాత్రం చెప్తానేనండి, రాజకీయ నాయకులు వాళ్ళు బాగు గురించి వాళ్ళ దాని గురించి చేస్తారు. కేవలం పవన్ కళ్యాణ్ తన సినిమాలు వదిలేసి వచ్చాడంటే అతను కొంత నిజాయితీపరుడని చెప్పుకోవాలి. కానీ అతనిలో కూడా తప్పులు ఉండొచ్చు, అది దాన్ని మనం ఏం చేయలేం. కానీ 100 స్ట్రైక్ అన్నది ఒకవేళ ఎలక్షన్లో నెగ్గొచ్చు, కానీ ఆయన కూడా చేయలేడు. ఎందుకంటే ఇది సమాజం ఆర్థిక పరిస్థితి, మొత్తం మనకు ఆర్థిక పరిస్థితి మనకి లేనిపోని పెట్టుకుని కన్నా ఉన్నాటిని డెవలప్మెంట్ చేయాలి. అది మెయిన్. అది గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh చేయవలసింది ఏంటంటే రైతు వారి సమస్యలు తీసుకోవాలి ముందు. ఎప్పుడూ సమస్యలు కాదు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సమస్యలు చేసుకోవాలి. ఒక పవన్ కళ్యాణ్ కాదు, సీఎంగా ఆయన చంద్రబాబు నాయుడుకి అన్ని అనుభవాలు ఉన్నాయి కదా, ఆయన చేయొచ్చు. కానీ ఇవాళకి ఇవాళకి అరిచేతిలో స్వర్గం చూపించలేము మనం. ఇదమ్మా.
మీ పేరండి?
నా పేరు రాంబాబు అండి.
రాంబాబు. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత మీ గ్రామంలో ఎలాంటి డెవలప్మెంట్స్ జరిగాయి?
అదే అండి, గాడాల నుంచి తొర్రూరు రోడ్డు ఒకటి వేసారండి, 3,70,00,000 అండి. అది ఆ పనులు అయిపోయినాయండి. అంటే పాల్చాల నుంచి గాడాలు కూడా చేస్తున్నారండి, అది కూడా అయిపోయినాయండి. ఇది సమస్య రైతులు చాలా దారుణంగా ఉండేదండి. గాడాల నుంచి తొర్రూరు రోడ్డు మెయిన్ రైతులది చాలా ఇబ్బంది పడేవాళ్ళు అండి. ఈ రోజులు వస్తే పిండి అట్టుకెళ్ళిపోయేవాళ్ళు అండి. మెయిన్ మనుషులు కూలీలు తీసుకెళ్ళిపోయేవాళ్ళు అండి. ఈ అయితే రోడ్డు వేసారండి, కానీ చాలా బాగుందండి మాకు. ఇంకా 5 నిమిషాలు వెళ్ళిపోతున్నాం చేలోకి, చాలా బాగుందండి.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమన్నా తెలుసు?
ఆ రోడ్లు అయ్యి మరి బాగా వేసారు కదండి.
రోడ్లు ఒకటేనా? ఇంకా మీరు సూపర్ సిక్స్ పథకాలు ఏమన్నా?
మరి తల్లికి వందనం జగన్ గారు ఒకరికి వేసారండి. నాకు ఇద్దరు పిల్లలండి, ఇద్దరికి వచ్చింది 26 ఏళ్ళు వచ్చినాయండి తల్లికి వందనం.
కరెంట్ అవి మాకు కొరత ఉంది ఇక్కడ అని చెప్పేసి అన్నారు.
కరెంట్ అంటే మరి గాలి కట్టేస్తామని ఒక్కోసారి తీస్తున్నారు, అది ఎప్పుడు ఉండేది కదా ప్రాబ్లం, మరి మామూలు అండి. అది వచ్చేస్తుంది, చేస్తున్నారు.
మీ పేరండి?
నా పేరు తన్నీర్ ఆనంద్ అండి. మాది గాడాల.
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత మీ గ్రామంలో డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయండి?
చాలా గొప్పగా జరిగిందండి. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అవడం, మా బత్తుల బలరామకృష్ణ గారు మా జనసేన ఎమ్మెల్యే గారు అవడం అనేది మాకు చాలా అదృష్టం అండి. ఎందుకంటే అండి, మన గాడాల నుంచి కనెక్టింగ్ రోడ్స్ అండి, గాడాల నుంచి తొర్రేడు అవనివ్వండి, గాడాల నుంచి మధురపూడి, గాడాల నుంచి నిడిగట్ల, గాడాల నుంచి రాయుడుపాకల, ఈ కనెక్టింగ్ రోడ్స్ అనేది అండి చాలా ఇబ్బంది పడేవారు. మట్టి రోడ్లు అండి. రైతులు వందలాది రైతులు చాలామంది ఇబ్బంది పడేవారు. వర్షం వస్తే వెళ్ళకపోయేవారు అండి. ఎక్కడో 2 కిలోమీటర్ల ముందు సైకిల్ కానీ బండి కానీ పెట్టేసండి, మన యూరియా బస్తాలని ఇవని ఇవని మందు బస్తాలని అన్ని పట్టుకెళ్ళి ఇత్తనాల బస్తాలని పట్టుకెళ్ళి వేయడం అనేది చాలా ఇబ్బంది పడేవారండి రైతులు. ఆ ఇబ్బందిని చూసి మా గ్రామ ప్రజలందరూ, గ్రామ రైతులందరూ వెళ్ళండి బలరామకృష్ణ గారికి అర్జీ పెట్టుకుంటే అండి, నిమిషాల ప్రకారం అండి 7 కోట్ల రూపాయలు గాడాలకు శాంక్షన్ చేశారండి. ఇవాళ ఏ నాయకుడు గాడాలకు అంత శాంక్షన్ చేసింది లేదండి. ఇవాళ గత ప్రభుత్వంలో మన జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత గొప్పగా చేసామండి. గాడాల కనెక్టింగ్ రోడ్స్, సీసీ రోడ్లు అండి, అన్ని రోడ్లు మీరు చూస్తే మొన్న ఎంపీ గారు వాళ్ళు వచ్చి కూడా, ఎంపీ గారు మన ఎమ్మెల్యే గారు బలరామకృష్ణ గారు అందరూ వచ్చి శంకుస్థాపన కూడా చేశారండి. ఇంత గొప్పగా జరుగుతుందండి ఈ ప్రభుత్వం.
సూపర్ 6 పథకాలు ఎంతవరకు అమలైనాయండి మీ గ్రామం?
అమలైనండి. సూపర్ 6 అనగా మనకి తల్లికి వందనం అనేది గత ప్రభుత్వంలో ఒకరికే ఇచ్చేవారండి. ఈ ప్రభుత్వంలో ఇంటికి నలుగురు ఉన్నాయి, పిల్లలు ఐదుగురు ఉన్నా కానీ అందరికీ ఇస్తున్నారండి. చాలా గొప్ప విషయం అండి ఇది. గ్యాస్ అవనివ్వండి, మా ఇంట్లో కూడా అలాగే వస్తుందండి. గ్యాస్ అవనివ్వండి, మన ఇది అవనివ్వండి, తల్లికి వందనం, మన రైతులకి సంబంధించి అమౌంట్ అన్నీ కూడా బాగా వస్తున్నాయండి. మనకి ఇదే ఇంతలా చేస్తున్నారంటే అండి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండగానే ఇంత చేస్తున్నారంటే మా అందరూ ఆలోచన, మా రైతులేంటి, మా ఎలా చిన్న సన్నకారు ఇదేంటి, గ్రామస్తులు అందరూ ఒకటే కోరుకుంటున్నామండి. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయితేనే ఇంత చేస్తున్నారు, ఆయన్ని త్వరలో ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం. అలాగే మా బత్తుల బలరామకృష్ణ గారు రాజనగరం ఎమ్మెల్యే గారిని మంత్రి హోదాలో చూడాలని కోరుకుంటున్నామండి. మా ఆశ అదండి. మా రైతులేంటి, మా గ్రామస్తులు మాకు ఇంత చేశారండి. గాడాల గ్రామానికి 7 కోట్లు తెచ్చారంటే నియోజకవర్గం మొత్తం మీద సుమారు 500 కోట్ల రూపాయలు తెచ్చారటండి. అలా రికార్డ్ బ్రేక్ అండి, ఎవరు చేయలేదండి. అది కాక మన జనసేన పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంది, జనసేన పార్టీ 100% స్ట్రైక్ రేట్తో 22 సీట్లు 100% స్ట్రైక్ రేట్తో నెగ్గారండి. త్వరలో ఆ సీట్లు కూడా డబుల్ త్రిబుల్ అవ్వాలని కోరుకుంటూ జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి కింద చూడాలి, మా బత్తుల బలరామకృష్ణ గారిని మంత్రి హోదాలో చూడాలని కోరుకుంటున్నామండి.
మీ పేరండి?
నా పేరు శివనారాయణ అండి.
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ప్రాంతంలో డెవలప్మెంట్స్ ఎంతవరకు జరిగింది?
డెవలప్మెంట్ చాలా బాగా జరిగిందండి. ఇదివరకు గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్ చాలా బాగుందండి. ఈ గవర్నమెంట్ ప్రతి పని కూడా చేస్తానని చేస్తున్నారు. ఇదివరకు గవర్నమెంట్ ఏమో చేయలేకపోయారు, అది మాత్రం కరెక్ట్ అండి. ఇది ఇప్పుడు మేము ఒక పేపర్ మిల్లోంచి పనిచేస్తున్నామండి. మేము పేపర్ మిల్లో పనిచేసి ఇప్పుడు స్ట్రైక్లో ఉన్నామండి మేము ఒక వారం 10 రోజులు బట్టి. అయితే దాని కొరత కూడా తీరుతారని మేము కోరుకుంటున్నామండి. ఆ కొరత గురించి మేము పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా సందేశం మీ క్యూటీ ద్వారా వెళ్తుందని మేము కోరుకుంటున్నామండి.
అధికారులకు కూడా కంప్లైంట్ చేశారా మీరు?
చేసామండి, అన్నీ అయినాయండి. కాకపోతే ఎవరు కూడా పట్టించుకోవట్లేదు.
రోజు 500 మంది భోజనం.
మధ్యాహ్నం సాయంత్రం ఇక్కడ మా గాడాల్లోనూ ఆ 400 మంది 500 మంది స్ట్రైక్ చేస్తున్నామండి. స్ట్రైక్ చేసి వాళ్ళకి అందరికీ కూడా మా అడ్డాల శివగారి గాడాల మా బత్తుల బలరామకృష్ణ గారి ద్వారా భోజనాలు అన్నీ కూడా ఏర్పాట్లు ఇవన్నీ చేస్తున్నామండి. మొత్తం 3 పూటలు కూడాను
సూపర్ 6 పథకాలు అందుకున్నారా మీరు?
అందుకున్నామండి. కాకపోతే కొద్ది కొద్దిగా కొరతలు ఉన్నాయండి. ఆ కొరతలు కూడా లైన్ చేస్తారని పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నామండి మేము.
ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సిటీలో డెవలప్మెంట్స్ ఏమేమి జరిగినాయి అండి?
మాది కోరుకొండ మండలం గాడాల గ్రామం అండి. మాకు ఇక్కడ దగ్గర దగ్గర 30 సంవత్సరాల పైనుంచి గాడాల నుంచి తొర్రూరు రోడ్డు ప్రతి ఎమ్మెల్యే కూడా ఊరిలో రైతుల్ని ఇన్ఫార్మ్ పెట్టుకున్నారండి. ఇప్పుడు ఏం చేయలేదండి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కిన వెంటనే మాకు 2 కోట్లు శాంక్షన్ చేశారండి అర్జెంటుగా మాకు. ఇప్పుడు అర్జెంట్గా సిమెంట్ రోడ్డు అయిపోతుంది. అలాగే నిడేట్ల నుంచి గాడాల కనెక్టింగ్ రోడ్లు అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి పెట్టాం, అన్నీ అవుతున్నాయండి. మా బత్తుల బలరామకృష్ణ గారికి మేము ఇన్ఫార్మ్ చేస్తే ఆయన వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి చెప్పి ఆయన వెంటనే మా రోడ్లు శాంక్షన్ చేయించారండి.
మాకు పవన్ కళ్యాణ్ గారు ఎక్కిన కాడి నుంచి అన్ని పల్లెటూర్లు అన్ని డెవలప్మెంట్ రోడ్లు అన్నీ కరెంటింగ్ బాగా చేస్తున్నారండి. ఇప్పుడు వరకు ఏ ఎమ్మెల్యే కానీ ఏ ముఖ్యమంత్రి కానీ మాకు చేయలేదండి.
సూపర్ 6 పథకాలు అన్ని అమలైనయా? మీకు ఎంతవరకు అందుకున్నారు అవి?
సూపర్ సిక్స్ పథకాలు 80% అమలు అయిపోయినట్టండి ఇంచుమించు.
మీ పేరండి?
నా పేరు గాంధీ అండి.
గాంధీ. అయితే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ప్రాంతంలో డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి?
మా ప్రాంతంలో అయితే గత టీడీపీ ప్రభుత్వం నుంచి కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా మాకు రోడ్డు వెళ్ళలేదండి, చేలోకి వెళ్తాయి. ఈ రోజు బలరామకృష్ణ గారు వచ్చి మాకు రోడ్డు వేస్తున్నారండి. అది రైతులందరూ కూడా మా ఊరందరూ కూడా చాలా సంతోషం. ఇది పాల్చాల రోడ్డు, తొర్రేరు పొంత రోడ్డు రెండు కూడా వేస్తున్నారండి. మాకు చాలా సహకరిస్తున్నారండి.
పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఎలా ఉంది మీకు?
పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాక మాకు చాలా సంతోషం వస్తుందండి. ఎందుకంటే జగన్ గారి ప్రభుత్వంలోనేమో పథకాలు వేసేవారు కానీ రోడ్లు వేసేవారు కాదు. ఇప్పుడేమో మాకు రోడ్లు వేస్తున్నారు. దాని గురించి అయితే మా ఊరు నేనే కదండి, మా ఊరు రైతులు అందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. చాలా బాగుందండి మాకు.
సూపర్ 6 పథకాలు అమలైనయా మీకు మీ ప్రాంతంలో?
సూపర్ 6 అంటే మొన్న అమ్మఒడి తల్లికి వందనం పడింది.
తల్లికి వందనం.
రైతు భరోసా కూడా మళ్ళీ 2 రోజుల్లో పడతాయని చెప్తున్నారు. అవన్నీ కూడా చాలా మాకన్నా నేనంటే ఏదో సామాన్య రైతుని, ఊళ్ళో వాళ్ళందరూ కూడా మమ్మల్ని చాలా గౌరవంగా చెప్పుకున్నారు. ఎందుకంటే మేము జనసేన పార్టీలో తిరిగినా కానీ మీరు ఈ ప్రభుత్వం వచ్చాక మాకు చాలా బాగుంది, మున్సిపాలిటీ వ్యవస్థ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయని ఊళ్ళో వాళ్ళందరూ కూడా చెప్తున్నారండి.
కరెంట్ అంతా బాగానే ఉందా? లైట్లు టైంకి వెలగట్లేదు అది ఇది అని చెప్పారు.
ఎవరు చెప్పారండి?
పోయిన ఏడాది ఇక్కడ లైట్లు అవి సరిగ్గా వెలగట్లేదు, రోడ్లు బాగాలేదు మాకు ఈ ప్రాంతం మా ప్రాంతంలో అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు బాగానే ఉందా అదంతా?
అదన్నీ మేము అడగకుండా మీరు చూసి చెప్తే చెప్తారండి. ఎందుకంటే ప్రతి వీధిలో కూడా ఏ లైటు కూడా వెలగకుండా లేదండి. ఏ రోజు మా కరెంట్ ఆఫీస్లో ప్రతి ఒక్కరు కూడా లైట్లు వేస్తున్నారు. 24 అవర్స్ కరెంట్ వస్తుంది. అది మేము చెప్తాం కన్నా బయట వాళ్ళని అడిగితే మీకు తెలుస్తుందండి.
అధికారులంతా బాగానే స్పందిస్తున్నారా? మీ అవసరాలు ఏమన్నా వస్తే వెంటనే?
అధికారులు అంటే కనీసం ఎంఆర్ఓ గారు, కరెంట్ ఈఈ గారు మొత్తం అందరూ కూడా మేము ఫోన్ చేసినప్పుడల్లా టైం టు టైం వచ్చేస్తున్నారండి. బాగా చేస్తున్నారు మాకు.
రైతు భరోసా
రైతు భరోసా అంటే మరి వేస్తారు కదండి. ఇప్పుడు
అసలు దానికి అప్లై చేయడానికి వాటికి శాంక్షన్ చేయడానికి వాటికి
సచివాలయం సిబ్బంది అయితే చాలా కరెక్ట్గా చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పదవిలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తవుతుంది. అయితే ఈ సంవత్సర కాలంలో మీ ఏరియాలో ఏమేమి డెవలప్మెంట్స్ జరిగినాయండి?
పవన్ కళ్యాణ్ గారు ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, జనసేన పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు అందరకు నమస్కారములు తెలుపుకుంటూ, రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాడాల గ్రామం మాది. పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వాన్ని, బీజేపీ పార్టీని, తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని ఒక ఏకతాటి పైకి వచ్చి రావణాసురుడు పరిపాలిస్తున్న ఈ పరిపాలనను అంతమొందించడానికి మనమందరం ఏకతాటిపైకి రాకపోతే ఈ రాష్ట్రంలో ప్రజలు అష్ట కష్టాలకు పాలయ్యి జీవన విధానాన్ని కోల్పోతారు. రేపు రాబోయే తరాలకు, పిల్లలకు భవిష్యత్తు లేకుండా వారి ఆస్తులను అన్నింటినీ ఆ జగన్ అనే వ్యక్తి రాయించుకుని ఈ ఆంధ్ర రాష్ట్ర మొత్తాన్ని కబ్జా చేస్తాడు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మోడీ గారి దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఏకతాటిపైకి రావాల్సిన సమయం వచ్చింది. మన పార్టీల ప్రయోజనాల కంటే ప్రజల భవిష్యత్తే ముఖ్యంగా ఈ కూటమి ఏర్పడాలి అని ఒకే ఒక నినాదంతో ఆయన ఒక నిర్ణయం తీసుకుని అదే స్టాండ్పై ఏ రకంగా అయితే కూటమిని నిలబెట్టారో అదే విధంగా డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయనకిచ్చిన 5-6 శాఖలను బాధ్యతారహితంగా నిర్వర్తిస్తూ వాటి యొక్క ప్రాముఖ్యత గురించి విశ్లేషంగా తెలుసుకుని ప్రజలకు తెలియజెప్తూ ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా వాటిని ఎదుర్కొని నిజాయితీకి నిలబడుతూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళుతూ ఒక పిఠాపురం నియోజకవర్గమే కాదు, అన్ని నియోజకవర్గాలకు కూడా తమ సాయశక్తుల కేంద్రం నుండి పెద్దలతో మాట్లాడి రాష్ట్రానికి రావాల్సిన నిధులను రప్పిస్తూ ఒకవైపు సినిమాలు చేసుకుంటూ వేటిని వదలకుండా 24 గంటలు కష్టపడుతూ ఎన్నాళ్ళ నుంచో ప్రకాశం జిల్లాలో మంచినీటి కొరతను పెద్దల దృష్టికి ఢిల్లీ వరకు తీసుకువెళ్ళి జల్ జీవన్ నిధుల ద్వారా 1290 కోట్లు తెచ్చి ఈ రోజున ప్రకాశం జిల్లా మొత్తం మంచినీటి సదుపాయాన్ని కలిగించడమే కాకుండా ఆంధ్ర రాష్ట్రం మొత్తం జల్ జీవన్ విధానాన్ని ప్రవేశపెట్టి 26 మిగతా రాష్ట్రాలకు ఇచ్చినా ఇవ్వకపోయినా మా ఆంధ్ర రాష్ట్రానికి జల్ జీవన్ నిధులు రావాలని మోడీ గారి దగ్గర అభ్యర్థన పెట్టి ఈరోజు తన సాయశక్తుల మంచినీటి కోసమే కాకుండా ఈ రాష్ట్రం ఈ 40-50 సంవత్సరాల్లో వేటిలో వెనకబడి ఉన్నదో వాటిని అన్నింటినీ గుర్తించి ప్రతి విషయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నడుం బిగించడమే కాకుండా 24 గంటలు కష్టపడుతూ తాండాలలో అడవి బిడ్డలు, నిండు సోలాలతో ఉన్న గర్భిణీ స్త్రీలు నులక మంచం మీద పడుకోబెట్టి వాళ్ళకి రహదారుల సదుపాయం లేక హాస్పిటల్కి మోసుకుని వెళ్తుంటే వాళ్ళకి రహదారులు కల్పించి ఏ రకమైన ఇబ్బందులు ఎక్కడెక్కడ ఉన్నాయో 40-50 సంవత్సరాలుగా చేయలేని రాజకీయ నాయకులు మీ ఉద్దండులం, మాకే చేతనవును, మేము తప్పితే ఎవరు చేయలేము అని అనేవారికి అందరికీ చెంపపెట్టుగా ఇదిగో మీరు చేయవలసిన పనులు ఇన్ని ఉన్నాయి అని ఆ పనులన్నీ చేయిస్తూ ఈ రాష్ట్రం అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్న శ్రీ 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 కొణిదెల కళ్యాణ్ గారికి మా జన్మాంతం రుణపడి ఉంటామని గాడాల జన సైనికుల తరపున విన్నవించుకుంటున్నాం.
చూసారు కదా, జనసేన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా పదవిలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో కోరుకొండ మండలం గాడాల అనే గ్రామంలోని డెవలప్మెంట్స్ ఎలా జరిగినాయి అనేది, అసలు రోడ్లకు చాలా ఇబ్బంది పడే వాళ్ళము, రోడ్లో వెళ్ళాలంటే మేము సైకిళ్ళను వెహికల్స్ అను అక్కడ పెట్టేసి నడిచి వెళ్ళాల్సి వచ్చేది అని చెప్పి రైతులు ఎంతో బాధతో చెప్పారు. అయితే ఈ ప్రభుత్వంలో అలాంటి ఇది ఏమీ లేదు, ఎక్కడికక్కడ రోడ్లు చాలా బాగున్నాయి, ఎప్పటికప్పుడు లైట్ అను ఫ్రీ గ్యాస్ బండ్ అను సూపర్ 6 పథకాలు 80% వరకు అమల్లో ఉన్నాయి. కొన్ని కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, కానీ ప్రభుత్వం ఆ లోటుపాట్లను కూడా సరిదిద్దుకుంటుంది అని చెప్పేసి ఇక్కడ ప్రజలు రైతులు చెప్తున్నారు. చూసారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ తో మీ ముందుకు వస్తాను. కెమెరా పర్సన్ రాహుల్తో Madhurima, QTV Rajahmundry. Thank you.